పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట 108 ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం నిరసన దీక్షలు చేపట్టారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించి 108లో పనిచేస్తున్న ఈఎంటీ పైలట్ సిబ్బందికి ప్రభుత్వ నియామకాల్లో వెయిటేజ్ మార్కులు కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేశారు. ఈ నిరసన దీక్షల మద్దతుగా పాల్గొన్న సిఐటి నాయకులు మాట్లాడుతూ కరోనా లాంటి కష్ట సమయాల్లో రోగుల వద్దకు నేరుగా వెళ్లి సేవలు అందించిన 108 సిబ్బంది సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే స్పందించి తీరాలని కోరారు. ప్రమాదవశాత్తు మరణిస్తే ప్రభుత్వమే ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని, ఈ నెల 25లోగా ప్రభుత్వం స్పందించకపోతే ముందుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను ఇచ్చిన నోటీస్ మేరకు సమ్మె నెరవేరుస్తామని ప్రభుత్వానికి మీడియా ముఖంగా స్పష్టం చేశారు. సమ్మె మేరకు ప్రజలకు సేవలు నిలిచిపోయిన పరిస్థితి ఏర్పడితే ప్రభుత్వమే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా హెచ్చరించారు.
108 ఉద్యోగాల ఐక్యత, 108 ఉద్యోగాల ఐక్యత, 108 ఉద్యోగాల ఐక్యత. కల్పించాలి, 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 కల్పించాలి. CITU, CITU, CITU.
పార్వతీపురం మన్యం జిల్లా contract outsourcing employees federation JAC కన్వీనర్ని. ఈరోజు నిరసన దీక్ష 108 ఉద్యోగులది పార్వతీపురం కలెక్టర్ కార్యాలయం జరుగుతుంది. ఇప్పటికే 108 ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సమ్మె నోటీస్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దాదాపు 20 ఏళ్ళు అవుతుంది 108 వ్యవస్థ ప్రారంభించి. మొదటి నుంచి కూడా ఒకటే డిమాండ్ మేము చెప్తున్నాము, 108 వ్యవస్థను ప్రభుత్వం నేరుగా నిర్వహించాలని. ప్రభుత్వం 108 వ్యవస్థకి డబ్బులు చెల్లిస్తున్నారు, కానీ ప్రైవేట్ సర్వీస్ ప్రొవైడర్ని పెడుతున్నారు. మొదట సత్యంతో ప్రారంభించారు, ఇప్పుడు అరబిందో సంస్థ ఈ 108 వ్యవస్థని నిర్వహిస్తుంది. దీనివల్ల ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. ముఖ్యంగా సర్వీసులో నాణ్యత కొరవడుతుంది. ఎందుకంటే 108 వ్యవస్థ ఈరోజు నిర్వహిస్తున్న వాహనాలకి ఫిట్నెస్ చేయించడం లేదు, ఇన్సూరెన్స్ చెల్లించడం లేదు. దాని ఫలితంగా సర్వీసులు సకాలంలో అందించలేని పరిస్థితి వచ్చింది. ఇందులో పనిచేస్తున్న కార్మికుల ఉద్యోగుల పట్ల ఏ రోజు కూడా ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ చిత్తశుద్ధితో వ్యవహరించడం లేదు. కనీస వేతనం చెల్లించాలి, కనీస వేతనం చెల్లించడం లేదు. అలాగే ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించడం లేదు. 8 గంటల పనిదినం చట్ట ప్రకారం 8 గంటల పనిదినం అమలు చేయాలి. కానీ 108 వ్యవస్థలో 12 నుంచి 14 గంటల వరకు కార్మికులు ఉద్యోగులు పనిచేసి తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారు. అంతేకాకుండా పిఎఫ్ మొత్తం 12.33% యాజమాన్యం చెల్లించాలి, 12.67% కార్మికులు చెల్లించాలి. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే చట్ట ప్రకారం చెల్లించాల్సిన పిఎఫ్ ని కార్మికులు చెల్లిస్తున్నారు తప్ప యాజమాన్యం తన వాటాను చెల్లించడం లేదు. రెండు వాటాలను కూడా కార్మికుల వద్ద వసూలు చేస్తున్న ప్రభుత్వానికి తెలియజేసినప్పుడు కూడా చర్యలు తీసుకోకపోవడం దుర్మార్గం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం 108 వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులకి ఉద్యోగ భద్రత, కనీస వేతనాలు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, 8 గంటల పనిదినాన్ని అమలు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని వాళ్ళు ఇప్పటికే ప్రభుత్వాన్ని తెలియజేశాము. ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఈ నెల 25వ తారీఖు నుండి నిరవధిక సమ్మె కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. ఈలోగా ప్రభుత్వం చర్చలకు మా న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
నేను పార్వతీపురం మన్యం జిల్లా 108 ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా అధ్యక్షుడిని. అయితే గత కొన్ని రోజుల్లో మా యొక్క సమస్యలను పరిష్కరించమని అటు మా యాజమాన్యానికి, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నో దఫాలుగా వినతులు సమర్పిస్తున్నప్పటికీ కూడా ఎట్లాంటి పరిష్కార మార్గాన్ని చూపించలేదు. అందుకారణంగా అత్యవసర పరిస్థితి, అతి తప్పనిసరి పరిస్థితుల్లో సమ్మెలోకి మేము దిగవలసి వచ్చినది. ఆల్రెడీ సమ్మె నోటీసు ఇచ్చి ఉన్నాము. మా సమస్యలు అనేటువంటి పరిష్కారం కాకపోతే ఈ 27వ తేదీ నుండి ఏ క్షణమైనా సరే సమ్మెలోకి వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా మా డిమాండ్స్ అనేటువంటివి ఏంటంటే, ఈ 108 వ్యవస్థ అనేటువంటి దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే నేరుగా నిర్వహించాలని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే 100కు 100% నిధులు కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇస్తూ కూడా ఒక ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చి ఇటు పక్క ప్రజల సంక్షేమం కానీ, ఉద్యోగుల యొక్క సంక్షేమాన్ని కానీ ఏవి కూడా ఈ సర్వీస్ ప్రొవైడర్స్ అనేటువంటి వారు పట్టించుకోకుండా ఉన్నారు. ఈ ప్రజల యొక్క ధనము, ప్రభుత్వ ధనం అనేటువంటిది వారి యొక్క లాభాపేక్షగా దుర్వినియోగం చేయడమే కానీ అటు ప్రజల యొక్క సంక్షేమానికి కానీ ఇటు ఉద్యోగుల యొక్క సంక్షేమానికి కానీ ఏ రకంగా కూడా ఉపయోగించట్లేదు అనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే, ఈ సర్వీసు ప్రారంభమైనప్పటికీ కూడా 12 గంటల పని విధానం అనేటువంటిది అమల్లో ఉంది. ఈ 12 గంటల పని విధానాన్ని 8 గంటల పని విధంగా మార్చమని ఎన్నో దఫాలుగా మేము వినతులు ఇస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. కాబట్టి ఇక నుంచి కూడా కార్మిక చట్టాల ప్రకారము 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలనేటువంటిది ప్రత్యేకమైనటువంటి డిమాండ్గా మేము చెప్తూ ఉన్నాం.